ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.
నిన్నటి రోజున కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండయ్య, ఈయనకి మరొక పేరు ఏంటంటే కత్తుల కొండయ్య. ఈ నిన్నటి రోజున మా నాయకులు, మా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ గురించి కావచ్చు, ఎమ్మెల్సీ చంద్రశేఖర రెడ్డి గారి గురించి కావచ్చు, ప్రతాపన్న గురించి కావచ్చు, అనుచిత వ్యాఖ్యలు చేశాడు. గత 5 రోజులకి ఇదే పని చేస్తాను. నిన్నటి రోజున మరింత తీవ్రంగా చేస్తున్నాడు. ఆ యొక్క వ్యాఖ్యలు నిరసిస్తూ ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ కత్తుల కొండయ్య అధికారంలోకి వచ్చిన ఈ 15 నెలల కాలంలో, దాదాపుగా ఈ 15 నెలల కాలంలో ఇతను చేసిన అక్రమాలు కావచ్చు, ఇతను చేసిన దుర్మార్గాలు కావచ్చు, ఇతను చేసిన దౌర్జన్యాలను కావచ్చు, ఇతను స్థాపించినటువంటి చీకటి సామ్రాజ్యాలను కావచ్చు, వీటిలన్నిటిని కూడా మాజీ శాసనసభ్యులు ప్రతాపన్న, రామిరెడ్డి ప్రతాపన్న వాటిలన్నింటినీ కూడా ప్రజలకు తెలియజేసే కార్యక్రమంలో భాగంగానే ఒక వీడియోని, ఈయన చేసిన ఆకృత్యాలు కావచ్చు, ఈయన చేసిన పని ప్రతి పనిని కూడా ఒక వీడియో రూపంలో ప్రజల ముందు ఉంచాలా, ప్రజలకి నిజ నిజాలు తెలియాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఈయన నిజ స్వరూపాన్ని ప్రెస్ మీట్ మీరు పెట్టి ప్రజలకు వివరించాలనే కార్యక్రమం చేపడితే, ఆయన మీద తప్పుడు కేసులు బనాయించి ఆయన మీద అత్యాచారం చేయబోతున్నారని చెప్పి అధికార పార్టీ ఎమ్మెల్యే ఇండు కూడా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా కూడా అధికార ఎమ్మెల్యే ఇండు కూడా మా పార్టీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తూ ఆయన మీద హత్యాయత్నం కేసులు నమోదు చేయడం జరిగింది. ఆయన మీదే కాదు, మరి కొంతమంది ఆయన మద్దతుదారుల మీద అయితే అవ్వచ్చు, మరి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కూడా ఇదే పని చేయడం జరిగింది. ఈయన చేసిన దౌర్జన్యాలు, దుర్మార్గాలు అన్నింటిలో కల్లా అతి పెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే మనీ స్కీము. ఎక్కడో హైదరాబాద్ నగరాల్లో పరిమితమైనటువంటి ఆ మనీ స్కీమ్ అనే స్కామ్ని నెల్లూరుకు తీసుకొచ్చి కావలి ప్రజల జీవితాలను సర్వనాశనం చేసే విధంగా ఆ కావలి ప్రజలకు పరిచయం చేసిందే ఈ కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండ కుటుంబ సభ్యులే అని కావలి ప్రజలందరూ కూడా చెప్పకనే చెప్తా ఉన్నారు. దాదాపుగా కొన్ని వందల కోట్ల స్కామ్ జరిగితే కావలి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బందులు గురి అవుతూ ఆ కావలి ప్రజలందరూ కూడా ఈ స్కామ్లో ఇరుక్కుని, ఈ స్కీమ్ డబ్బులు కట్టి స్కామ్లో ఇరుక్కుని కోట్ల కొద్ది డబ్బులు నష్టపోయి ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితిలో ఉంటే మాజీ శాసనసభ్యులు కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ అన్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేశాడు. ఆ బాధితులకి అండగా, ఆ బాధితులకి భరోసా ఇచ్చే విధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తే, ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసిన 24 గంటల్లోనే, 24 గంటలు గడవక ముందే దాదాపు 50 50 మంది పైగా పైచిలుకు మంది ఆ 24 గంటలను ఫోన్ చేసి మాకు న్యాయం చేయమని చెప్పి మొరపెట్టుకున్న పరిస్థితులు కావలిలో తెలిస్తే ఈ విషయాన్ని ప్రతిఘటించిన ఇతను కావలి ఎమ్మెల్యే అలియాస్ కత్తుల కొండయ్య ఈయన దీంట్లో ఈ విషయం పెద్ద స్కామ్ బయటపడిపోద్దనే ఒకే ఒక ఉద్దేశంతో డైవర్షన్ పాలిటిక్స్ కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ తెలుగుదేశం పార్టీలు ఏదైతే ఉన్నారో అదే డైవర్షన్ పాలిటిక్స్ని కూడా కావల్లో ఈయన ఏర్పాటు చేసుకుని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈయన మీద హత్యాయత్నం అనే కేసుని పెట్టుకొని కావలి ఎమ్మెల్యే మీద అక్కడున్న కొంతమంది మద్దతుదారుల మీద ఇబ్బంది పెడుతూ ఈరోజు మాటకు ముందు ఒక ప్రెస్ మీట్, మాటకు వెనక ఒక ప్రెస్ మీట్ పెడుతూ నాకంటే నిజాయితీ పరులు లేరు, నాకంటే సచీలుడు లేడు, నాకంటే రోషగాడు లేడు, నాకంటే మగాడు లేడు అని చెప్పుకుంటూ అసభ్య పదజాలంతో ప్రెస్ మీట్ల ముందు మునిగిపోతా ఉన్నాడు ఈ కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండయ్య. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మాటకొస్తే నీ స్థాయి ఎంత అని చెప్పి మా నాయకుల గురించి పెద్ద పెద్ద స్థాయిల గురించి నువ్వు మాట్లాడుతూ ఉండవు. ఈరోజు కత్తుల కొండయ్య గుర్తుపెట్టుకో, ఈరోజు నువ్వు మాట్లాడే మాటలన్నిటి కూడా ఎందుకని ఇంత పెద్ద నాయకుల గురించి ఇంత పెద్ద ఆరోపణలు చేస్తున్నావు అంటే నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన దుర్మార్గాలు ఎక్కడ బయటపడిపోయి ఈరోజు జనాలు నిన్ను చిత్రించుకుంటున్నారనే క్రమంలో నువ్వు ఈ కార్యక్రమాలు చేస్తూ ఉండవు. ఒక్కసారి మా నాయకుల గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏంటో నువ్వు తెలుసుకో ఫస్ట్. 25 సంవత్సరాల క్రితం ఒక కామర్స్ ఉద్యోగాన్ని జీవితం మొదలుపెట్టావు. కనీసం ఆ రోజు నువ్వు ఉంటున్న ఇంటికి కూడా రెంట్ కట్టలేని పరిస్థితులు నువ్వు ఆ రోజు ఉండి, దాని తర్వాత ఆ ఉద్యోగాన్ని కూడా నువ్వు సక్రమంగా నువ్వు చెప్పడం లేదని నిన్ను తరిమేస్తే, ఆ కాలేజీలో నుంచి నిన్ను తరిమేస్తే నీకు సక్రమంగా చదువు అవ్వక నువ్వు ఆ రోజు ఆ కార్యక్రమాల నుంచి ఆ రోజు బయటకు వచ్చేసి నీ కొంతమంది స్నేహితులతో కలిసి అదే కావల్లో ఇంకొంతమందితో కలిసి గొర్రెల ఫామ్ కూడా నువ్వు ఏర్పాటు చేసి కోట్లు దండుకొని ప్రజలను నట్టేట ముంచిన నీచాతి నీచమైన రాజకీయ నాయకుడు నువ్వని నేను చెప్పడం కాదు. కావల్లో కావచ్చు, నీ గురించి తెలిసిన సన్నిహితులందరూ కూడా కొడే కూస్తా ఉన్నారు కావల్లో, అది గుర్తుపెట్టుకో. ఇదే కాదు, నిన్ను మంచాల కృష్ణారెడ్డి అని ఇంకో పేరుతో కూడా పిలుస్తారంట. ఆ మంచాల కృష్ణారెడ్డి అని ఎందుకు పిలుస్తారో, ఆ మంచాలను ఎందుకు పంచాల్సి వచ్చిందో, పంచిన మంచాలు ఏమైనాయో కావలి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత నీ మీద ఉందని తెలియజేస్తా ఉన్నా. కావ్య కృష్ణారెడ్డి గారు ఎలక్షన్లు ఇచ్చిన హామీ ఏమిటంటే, కావలి ప్రజలకి ఆయన్ని కానీ గెలిపిస్తే ఇంటింటికి డీజే, ఊరూరా డీజే, గ్రామ గ్రామానికి రికార్డ్ డ్యాన్సులు, ఇది ఆయన ఇచ్చిన పథకం. ఈ 15 నెలల్లో ఆయన అమలుపరిచిన చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 హామీల్లో అమలుపరచడంలో ఆయన ఫెయిల్ అయ్యాడేమో కానీ ఈ కావ్య కృష్ణారెడ్డి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా రికార్డ్ డ్యాన్సులు, ఈ యొక్క దందాలు, మైనింగ్ మాఫియాలతో చెలరేగిపోతూ ఆ రికార్డ్ డ్యాన్స్ ట్రూపుల పేరు కూడా కావ్య రికార్డింగ్ ట్రూప్స్ అని చెప్పేసి ఒక పేరును కూడా పెట్టుకొని యథేచ్ఛగా కావలి నగరాన్ని చిన్న భిన్నం చేసిన నీచాతి నీచమైన రాజకీయ నాయకుడు నాకు తెలిసి ఈ కావలి నియోజకవర్గ ప్రజల్లో కావచ్చు, నెల్లూరు జిల్లా రాజకీయాల్లో కావచ్చు, కావ్య కృష్ణారెడ్డి గారిని చెప్పడంలో ఎటువంటి సందేహం లేని తెలియజేస్తా ఉన్నా.
నేను ఇంకోటి కూడా తెలియజేస్తా ఉన్నా, ఇందాక నేను చెప్పినట్టుగా ఏదైతే నువ్వు ఏ తప్పు చేయలేదని నీకు నిర్ధారణ అయితే మా ఛాలెంజ్ని స్వీకరించి మమ్మల్ని కానీ నువ్వు కానీ మేము ఏదైతే చెప్తున్నామో మీ మైనింగ్ మాఫియాలో నువ్వు ఏ తప్పులు చేయట్లేదు నీకు కానీ అనిపిస్తే ఆ మైనింగ్లోకి మమ్మల్ని మా నాయకుల్ని నువ్వు ఆహ్వానించు, నువ్వే ఆహ్వానించు, పోలీసులతో నువ్వే మాట్లాడు. నేను నీ స్టేట్మెంట్ చూస్తే అధికారంలో మేమున్నామా నువ్వు ఉన్నామా అర్థం కావట్లా. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జిల్లా పర్యటన జరిగిన తర్వాత మీరు అధికారంలో ఉన్నారన్న సంగతి మర్చిపోయినట్టున్నారు. ఇంకొక 2 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు కానీ nellore జిల్లా పర్యటన కానీ చేస్తే అసలు మీరు ఎమ్మెల్యేలు అన్న సంగతి కూడా మర్చిపోయే పరిస్థితులు వచ్చేటట్టున్నాయి. అందుకని అధికారం మీదే కాబట్టి, పోలీస్ వ్యవస్థ అంతా మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మీరే మమ్మల్ని ఆహ్వానించండి. మమ్మల్ని ఇదిగో రేపు ఎల్లుండో నేను ఇంత సచీలుడిని, నేను నిజాయితీపరుడిని, నేను మగాడిని అని నువ్వు చెప్పి మా యొక్క ఛాలెంజ్ని నీవు స్వీకరించి మమ్మల్ని ఆహ్వానించు. మేము నీ మైనింగ్ మాఫియా దగ్గరికి వస్తాం. నీ మైనింగ్ ఎక్కడ జరుగుతున్నావో, నీకు గవర్నమెంట్ ఎంతవరకు పర్మిషన్ ఇస్తుందో, నువ్వు ఎంతవరకు చేసావు అనేది మేము వచ్చి చూస్తాం. నిజంగా నువ్వు జరిగిందంతా అక్కడ జరిగింది నువ్వు చెప్పింది వాస్తవం అయితే నీ మగతనం గురించి, నీ రోషం గురించి, నీ మీసం, నీ పౌరుషం గురించి మేమే పొగుడతాం, నువ్వు పొగుడుకోబల్లే. అట్లా కాదని చెప్పి ఆడేదైనా పొరపాటు జరిగితే రాజకీయాల నుంచి నువ్వు బహిరంగంగా మా నాయకులకు క్షమాపణ చెప్పే పరిస్థితి నువ్వు వస్తావా అని తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా కావలిలో 15 నెలల నుంచి ఘోరాతి ఘోరంగా నీచాతి నీచమైన రాజకీయాలు చేసుకుంటూ ఒక బఫూన్ పాత్ర పోషిస్తూ సర్కస్ మాదిరిగా రాజకీయాలు చేసుకుంటూ నీకున్న అల్లరి మోకలు, రౌడీ మోకలతో భయభ్రాంతులకు సామాన్యులకు గురి చేస్తూ రాజకీయాలు చేసుకుంటూ పైపెచ్చు మా నాయకుల గురించి మాట్లాడుతూ మరీ ముఖ్యంగా గోవర్ధన్ రెడ్డి గారి గురించి, ఆయన స్థాయి గురించి మాట్లాడుతూ ఉండవు. మరొకసారి గోవర్ధన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయి అంతా, నీ రాజకీయ జీవితం అంతా, నీ బ్రతుకంతా, నువ్వు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చావో, నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసి వచ్చావో, ఎంతమంది జీవితాలు నాశనం చేసుకుంటూ పైకి వచ్చావో, మరీ ముఖ్యంగా నీకు అవకాశం ఇచ్చిన ఒక వ్యక్తి, నీకు అన్ని విధాలుగా అండగా నిలబడిన ఒక వ్యక్తి మానసికంగా అనేక రకాల బాధలకు గురయ్యి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డాడంటే నువ్వు ఎంత నీచాతి నీచమైన వ్యక్తివో వీటిలన్నింటిని నువ్వు గ్రహించుకొని నీ స్థాయిని తెలుసుకుని నువ్వు మాట్లాడి నీ స్టేట్మెంట్ ఇస్తే పద్ధతిగా ఉంటుందని తెలియజేసుకుంటూ మరొకసారి గోవర్ధన్ రెడ్డి గారు లాంటి గొప్ప నాయకుడి గురించి, చంద్రశేఖర్ రెడ్డి గారు లాంటి విలువలతో కూడిన నాయకుడి గురించి, ప్రతాపన్న గురించి, ఇట్లాంటి వ్యక్తుల గురించి మీరు ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచన చేసుకొని మాట్లాడాలని మీకు తెలియజేసుకుంటూ, అలా కాకుండా మాకు అధికారం ఉందని మేము ఇష్ట ప్రకారం మాట్లాడితే గుర్తుపెట్టుకో, నువ్వు మొన్నటి రోజున మాట్లాడిన మాట నీకు చెప్తా ఉండా, నన్ను ఏం పీకారు, నన్ను ఏం పీకారు, నన్ను ఎవరేం పీకారు అని మాట్లాడిన నువ్వు నిజంగా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే నేను పీకాల్సిన పరిస్థితి వస్తే నిన్ను నీ చెడ్డతో కూడా పీకి నడి రోడ్లో కావలి ప్రజల మధ్య ప్రజా కోర్టు నిన్ను దోషిగా నిలబెట్టే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం తరఫున మేము తీసుకుంటామని తెలియజేసుకుంటూ, మరొకసారి నీ మాట తీరుతో నువ్వు ఇంకొకసారి ఇదే విధంగా రెచ్చిపోతే నీకు ఇంతకంటే గట్టిగా కూడా మేము మాట్లాడే హక్కు అవకాశం మాకుంది. ఎందుకంటే నీకన్నా గట్టిగా మాట్లాడగలము, నీకంటే వరస్ట్గా కూడా మాట్లాడగలము. నెల్లూరు రాజకీయాల్లో నీచాతి నీచంగా మాట్లాడే మాటలలో కూడా మేము పిహెచ్డి చేస్తున్నాం. కాకపోతే మాకు నాయకులు కొంచెం సంస్కారం నేర్పారు. మా నాయకులు నేర్పిన సంస్కారంతో ఈరోజు నీ పేరుని పెట్టి కావ్య కృష్ణారెడ్డి అలియాస్ కత్తుల కొండ అని అన్న వరకే మేము మాట్లాడేసి ఊరుకుంటున్నాం. అలా కాకుండా ఇదే ప్రకారం మేము మాట్లాడతాం, ఇదే ప్రకారం మేము మాట్లాడుకుంటూ పోతాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నీకు ప్రజా కోర్టులో తగిన బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అందరం తీసుకుంటామని తెలియజేసుకుంటూ ఖబర్దార్ కావ్య కృష్ణారెడ్డి.